Telugu రాష్ట్రాల విద్యార్థులు పరీక్షలు ఏదైనా ర్యాంకుల్లో ముందు వరుసలో ఉంటున్నారు. నీట్, ఐఐటి, జేఈఈతో పాటు జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనూ సత్తా చాటుతున్నారు. జాతీయ స్థాయిలో ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు సాధిస్తున్నారు. చదువులను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకుని ఉన్నత ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఇందుకు గూగుల్, విప్రో లాంటి మల్టీనేషనల్ కంపెనీల సీఈఓలే ఉదాహరణ. అయితే కొంతమందికి చదువుల తల్లి కటాక్షం ఉన్నా లక్ష్మీ కటాక్షం లేనందువల్ల చదువులకు దూరమవుతున్నారు. ఎలాంటి కోచింగ్, ఆర్థిక సపోర్టు లేకుండా వాటిని అధిగమించి ఉత్తమ ర్యాంక్ సాధించడంతో పాటు ఉన్నత విద్యా సంస్థల్లో సీట్లు సాధిస్తున్నారు. అయితే ఆ కోర్సులు, ఫీజులు రీఎంబర్స్మెంట్ పరిధిలో రాకపోవడం, ఇతర రాష్ట్రాల్లో ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం అమలులో లేకపోవడం వంటి కారణాలతో ఉన్నత విద్యకు అవసరమయ్యే ఫీజులు కట్టలేకపోతున్నారు. దీంతో చదువులకు దూరం అవుతున్నారు. బాగా చదువుకోవాలని ఆశపడుతున్న పరిస్థితులు మాత్రం అనుకూలించగా వారి ప్రతిభ అడవి కాచిన వెన్నెలలాగే మారుతోంది. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఓ యువతి ఐఐటిలో సీటు వచ్చినా చదువుకోలేని పరిస్థితి ఉంది. పై చదువులు చదువుకోవాలని ఆసక్తి ఉన్నా, ప్రతిభ ఉన్నా చదువుకోలేని పరిస్థితి వచ్చింది. వీర్నపల్లి మండలం గోనే నాయక్ తాండాకు చెందిన విద్యార్థినికి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. తండాకు చెందిన బడావత్ రాములు, సరోజ దంపతులకు ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. ఇద్దరు అమ్మాయిలు డిగ్రీ వరకు చదువుకొని తల్లిదండ్రులకు వ్యవసాయ పనుల్లో సాయపడుతున్నారు. మూడో కూతురు మధులత జేఈఈ మెయిన్ లో ప్రతిభ కనబరిచింది. ఎస్టీ కేటగిరీలో ఎనిమిది వందల ఇరవై నాలుగవ ర్యాంక్ సాధించింది. ఆమెకు పాట్నా ఐఐటిలో సీటు లభించింది. అయితే మూడు లక్షల ఫీజు చెల్లించలేని స్థితిలో ఇంట్లో పెంచుతున్న మేకలను కాస్తోంది. మధులత పాట్నా ఐఐటిలో సీటు పొందాలంటే జులై ఇరవై ఏడవ తేదీలోగా ఫీజు చెల్లించాలి, లేదంటే సీటు రద్దవుతుంది. వ్యవసాయం చేసుకుంటూ ముగ్గురు బిడ్డలను చదివించాడు మధులత తండ్రి రాములు. మధులతను ఐఐటి చదివించే ఆర్థిక స్తోమత లేకపోవడంతో దాతలు సాయం చేస్తేనే చదివిస్తానంటున్నాడు. దాతలు సాయం చేస్తే గిరిజన బిడ్డకు ఉన్నత విద్య అభ్యసించే అవకాశం దక్కుతుందని తల్లిదండ్రులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామంలోనే రాముల కుటుంబం ఉంటోంది. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. ముగ్గురు ఆడపిల్లలే అయినా వారిని ఉన్నత చదువులు చదివించారు. రాములు, సరోజ దంపతులు రెక్కలు ముక్కలు చేసుకుంటూ పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. మధులత పరిస్థితిపై మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. దీనికి స్పందించిన సీఎంఓ వెంటనే విద్యార్థిని వివరాలు ఆరా తీసింది. తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన సీఎం revanth reddy మధులతకు తక్షణ సాయంగా లక్షా యాభై వేలు అందించాలని ఆదేశించారు. పేదరికంతో ఉన్నత చదువులకు దూరమయ్యే విద్యార్థులకు ఈ సాయం కొనసాగించాలని స్పష్టం చేశారు. సీఎం సాయంతో మధులత ఐఐటి చదివేందుకు మార్గం సుగమమైంది. పలువురు దాతలు కూడా విద్యార్థిని చదువుకు ఆర్థిక సాయం అందించేందుకు ముందుకు వస్తున్నారు.